ఆచార్య శ్రీసూక్తి ఛానల్కు స్వాగతం. అహం భీతోస్మి దేవేశ సంసారేస్మిన్ భయావహే పాహి మాం పుండరీకాక్ష నజానే శరణం పరం. దేవతలందరికీ అధిపతి అయినవాడా, భయాన్ని కలిగించే ఈ సంసారాన్ని చూచి నేను చాలా భయపడుతున్నాను. పుండరీకాక్ష, నన్ను కాపాడు, నీకంటే వేరే దిక్కు ఏదీ లేదు అని జీవుడు దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. ఈ సంసార బాధ భరించలేకపోతున్నాను స్వామి, నీ సాయుధ్యాన్ని ప్రసాదించమని వేడుకుంటూ ఉన్నాడు. అహం భీతోస్మి దేవేశ సంసారేస్మిన్ భయావహే పాహి మాం పుండరీకాక్ష నజానే శరణం పరం. మనము అదే కోరుకుందాం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్.